పాట. వందనాలు వందనాలు అభినందన వందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే. మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు ఘనులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా, చేను చుట్టు కంచెలాగా, జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు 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 అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలురకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు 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 అభినందన చందనాలు. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని, దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు, దేశభక్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభినందన చందనాలివే. ధన్యవాదములు.